Hello everyone, welcome back to our channel N R seller. ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో మనం ఈ ట్రాక్టర్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూడడం ద్వారా ఈ ట్రాక్టర్ పై ఉన్న డౌట్స్ అన్ని మీకు క్లియర్ అవుతాయి. అలాగే మీరు కనుక ఏమైనా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపగలరు. అలాగే మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియో మీరు ముందుగా చూడగలుగుతారు. ఇక టాపిక్లోకి వెళ్తే ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి second hand Mahindra five seven five D I tractor అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. ఒక ట్రాక్టర్కి ఎలాంటి రిపేరింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి లేవు. ఒక ట్రాక్టర్ యొక్క కండిషన్ అనేది చాలా బాగుందని ఓనర్ గారు అయితే చెప్పారు. ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి చెందింది. ఈ ఓనర్ గారు ట్రాక్టర్తో పాటు ట్రాలీని అలాగే వాటర్ ట్యాంక్ని అమ్మాలనుకుంటున్నారు. ఒక ట్రాక్టర్ యొక్క టైర్స్ చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ట్రాక్టర్ టైర్స్ అనేటివి ఉన్నాయి. ఒక ట్రాక్టర్ని ఎక్కువగా ఓనర్ గారు దమ్ చేయలేదు, ఓన్లీ ట్రాలీ వర్క్స్కి నడిపించానని ఓనర్ గారు అయితే అన్నారు. ఇక దీని యొక్క రేటు వచ్చేసి ఓనర్ గారు ఏడు లక్షల ఎనభై వేలు అయితే చెప్పారు. ఇదేం ఫిక్స్ రేట్ కాదు, ఇక కూర్చొని మాట్లాడితే చాలానే తగ్గిస్తా అని కూడా చెప్పారు. ఇక ఈ యొక్క ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్లోని కొండాపూర్ మండలంలో ఉంది. మీకు గనక ఈ యొక్క ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను, ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఒక ట్రాక్టర్ కండిషన్ అనేది చాలా బాగుంది. ఒక ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరానికి చెందింది. ఓనర్ గారు ట్రాక్టర్తో పాటు ట్రాలీ అలాగే వాటర్ ట్యాంక్ని అయితే అమ్మాలనుకుంటున్నారు. దీని యొక్క రేట్ అయితే ఓనర్ గారు ఏడు లక్షల ఎనభై వేలు అయితే చెప్పారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ అయితే కాదు, ఇక చాలానే తగ్గిస్తా అని కూడా చెప్పారు. ఇక ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్లోని కొండాపూర్ మండలంలో ఉంది. ఇక కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను, ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. ఈ ట్రాక్టర్ అయితే ఎక్కువగా దమ్ చేయలేదని ఓనర్ గారు అయితే అన్నారు. తన ఒక ట్రాలీ వర్క్ అలాగే వాటర్ ట్యాంక్ వర్క్ మాత్రమే నడిపించానని ఓనర్ గారు అయితే అన్నారు. ఇక బండి పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి, దీనిపైన ఎలాంటి ఫైనాన్స్ లేదని కూడా చెప్పారు. మీకు కనుక ఈ ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇచ్చాను, ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీరు ముందుగా చూడగలుగుతారు.